వీళ్ళిద్దరిది five ఇయర్స్ లవ్ స్టోరీ. ఫైవ్ ఇయర్స్ లవ్ చేసుకున్నారు వీళ్ళు. అయితే త్రీ ఇయర్స్ మ్యారేజ్ అయ్యి కూడా త్రీ ఇయర్స్ అయిపోయింది. పెద్దలు వద్దు వద్దు అని చెప్పినా సరే పెళ్లి చేసుకున్నారు. అంటే పెద్దల్ని ఒప్పించి, పట్టుబట్టి మరీ పెద్దల్ని ఒప్పించి కట్న కానుకలు తీసుకొని హ్యాపీగా ఘనంగా అయితే పెళ్లి చేసుకున్నారు. కానీ చిన్న రీజన్ వల్ల విడిపోయి ఇప్పుడు చాలా బాధపడుతున్నారు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి వాళ్ళు ఉంటే అస్సలు ఇలాంటి మిస్టేక్లు అస్సలు చేయకండి. ఏం జరిగిందంటే వీళ్ళు కాలేజ్ ఫ్రెండ్స్ అంట. కాలేజ్లో చదువుకునేటప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్గా మాట్లాడుకున్న వాళ్ళంట నార్మల్గా. ఆ తర్వాత ఒకరి గురించి ఒకరు తెలుసుకొని ఇద్దరికి నచ్చడంతో అయితే వీళ్ళిద్దరు లవ్ చేసుకున్నారు. ఫైవ్ ఇయర్స్ లవ్ చేసుకున్నారు. అయితే అబ్బాయికి జాబ్ వచ్చింది, పా మంచిగానే ఉంది. అయితే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో చెప్పారు. ఆ అబ్బాయి తరపు నుంచి వాళ్ళ ఫ్యామిలీలో, ఆ అమ్మాయి తరపు నుంచి వాళ్ళ ఫ్యామిలీలో, రెండు ఫ్యామిలీకి చెప్తే ఆ రెండు ఫ్యామిలీలు వద్దు అని చెప్పినాయి అన్నమాట. వద్దు, ఇప్పుడున్న జనరేషన్లో లవ్ మ్యారేజ్లు అలాంటివి వద్దు, నేను చక్కగా చూసిన అమ్మాయిని చేసుకో అనేసి అబ్బాయి వాళ్ళ ఇంట్లో చెప్పారు. అలాగే అమ్మాయి వాళ్ళ ఇంట్లో కూడా వద్దమ్మా పరువు పోతుంది, నేను చ అంటే ఒక మంచి అబ్బాయిని చూసి నీకు నచ్చిన అబ్బాయినే పెళ్లి చేస్తాను, ఓ అబ్బాయిని అయితే వద్దు, మన బంధువులు ఏమనుకుంటారు, పరువు పోతుంది అని చెప్పారు. అయితే వీళ్ళిద్దరూ వినకుండా పట్టుబట్టి చేసుకుంటే ఆ అబ్బాయినే చేసుకుంటాననేసి ఆ అమ్మాయి, చేసుకుంటే నేను ఆ అమ్మాయినే చేసుకుంటానని ఈ అబ్బాయి, ఇద్దరు పట్టుబట్టి ఫ్యామిలీని ఒప్పించి ఇక మామూలుగా అరేంజ్ మ్యారేజ్ చేస్తే కట్న కానుకలు మాట్లాడుకొని నార్మల్గా పెళ్ళి ఎట్లా చేస్తారో సేమ్ అలాగనే వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళ ఫ్యామిలీ మాట్లాడుకొని చేయాల్సినవన్నీ చేసి కట్న కానుకలు తీసుకొని మంచిగా హ్యాపీగా వాళ్ళు వీళ్ళు హ్యాపీగానే ఇంకా తర్వాత వీళ్ళు అంటే ఒప్పించడంతో వాళ్ళు వీళ్ళు హ్యాపీగానే ఒప్పుకొని మంచిగా ఘనంగా పెళ్లి చేసినారనమాట. ఘనంగా పెళ్లి చేసినారు. పెళ్ళి అయ్యి కూడా వాళ్ళకు త్రీ ఇయర్స్ అంటే మూడు సంవత్సరాలు అవుతుంది. అప్పుడు కూడా వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. ఎలాంటి గొడవలు కానీ అలాంటివి ఏం లేవు. ఎందుకంటే వాళ్ళు చాలా అంటే చాలా ఇష్టపడి ఒకరిని ఒకరు అర్థం చేసుకొని రెండు ఫ్యామిలీని ఒప్పించేసుకున్నారు కాబట్టి వాళ్ళు అంటే ఎప్పుడు ఎలాంటి గొడవలు పడకుండా నార్మల్గా మంచిగానే ఉన్నారు. అలా ఒక త్రీ ఇయర్స్ గడిచిపోయినాయి అన్నమాట వాళ్ళకి. కాకపోతే ఇక్కడ వచ్చిన సమస్య ఏంటి, ఎందుకు మిస్టేక్ చేశారు, ఎందుకు విడిపోయారు అనేది రీజన్ ఏంటంటే తెలిస్తే నిజంగా ప్రతి ఒక్కరు షాక్ అవుతారనమాట. వాళ్ళకు పిల్లలు పుట్ట అంటే అమ్మాయికి పిల్లలు పుట్టట్లేదు అనేసి అంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ చూసారనమాట వీళ్ళు. పెళ్ళైనాక ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే చూసారు. ఇంకా పిల్లలు కాకపోవడంతో అప్పుడప్పుడు హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవడము, ఆ మెడిసిన్ వాడడము, లేదంటే కొన్ని కొన్ని టెంపుల్స్ అంటే ఇప్పుడు పెద్దలు ఉంటారు కదా, ఈ టెంపుల్కి వెళ్తే అవుతారు అట్లా కొన్ని కొన్ని వాళ్ళకి సంబంధించిన టెంపుల్స్కి తీసుకెళ్ళడము, హాస్పిటల్కి తీసుకెళ్ళడము ఇలా జరిగింది. అయినా కూడా ఆమెకు పిల్లలు అనేది కాలేదనమాట. అయితే ఆ అమ్మాయి ఇంట్లోనే ఉండేది. ఆ అబ్బాయి జాబ్ చేసేవాడు. ఇక అలా జరిగిపోయింది. కాకపోతే ఈ అబ్బాయి ఏందంటే చెప్పుడు మాటలు బాగా విన్నాడనమాట. చెప్పుడు మాటలు వినేసి వాళ్ళ భార్యను దూరం చేసుకున్నాడు. కేవలం పిల్లలు పిట్ ఆహ్, పుట్టట్లేదని చిన్న రీజన్ అనమాట. నిజంగా అంటే వెయిట్ చేస్తే పుడతారు. కొంతమందికి తొందరగా పుడతారు. కొంతమందికి లేట్‌గా పుడతారు. అయితే అలా ఒక త్రీ ఇయర్స్ గడిచిపోయింది. ఆ అమ్మాయికి పిల్లలు పుట్టట్లేదు. ఆహ్, కొ మె అంటే కొన్ని మెడిసిన్ వాడింది. అలాగే కొన్ని ట- అంటే హాస్పిటల్‌కి అది సారీ ఇట్లా టెంపుల్స్‌కి అలా పోయింది. ఇంకా పిల్లలు పుట్టరు అని ఫిక్స్ అయిపోయారనమాట. ఎవరు? ఆ అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రి. ఆహ్, అంటే ఆ అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు ఫిక్స్ అయిపోయినారు. ఇంక ఈ అమ్మాయికి పిల్లలు పుట్టరు. అనవసరంగా చేసుకున్నావురా! నేను ముందే చెప్పాను వద్దు, వద్దు అని చెప్తే నువ్వే పట్టుబట్టి నాకు ఆ అమ్మాయే కావాలి, అమ్మాయి లేకుంటే అది చేస్తా, ఇది చేస్తా అని చెప్పేసి పెళ్లి అయితే చేసుకున్నావు. సరే నీ సంతోషాన్ని ఎందుకు కాదాల- కాదనాలని చెప్పి మేము కూడా పెళ్లి చేసాము. ఇప్పుడు త్రీ ఇయర్స్ అయిపోతుంది. ఎన్ని చూపిచ్చినా ఫలితం లేదు. పిల్లలు కావట్లేదు. చూసిన వాళ్ళ అందరూ అడుగుతా ఉన్నారు. బయటికెళ్తే చాలు ఆహ్, మీ అంటే మీ కోడలు నీళ్ళు పోసుకుందా? మీ కోడలు ప్రెగ్నెంట్ అయిందా? ఎప్పుడు పిల్లలు ఇస్తుంది? అలా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మాట్లాడుతున్నారు అనేసి ఇంకా ఆ అబ్బాయికి చాడీలు చెప్పడము, ఆ అబ్బాయి దగ్గర ఇంకా ఆ అబ్బాయి డైలీ రాంగానే ఆఫీస్ నుంచి ఇంకా డైలీ దీని గురించే మాట్లాడడం తన దగ్గర. ఇంక అతను కూడా విసుగెక్కిపోయాడనమాట. ఇంక రోజు ఇంట్లో ఇదే గొడవ నడుస్తుంది ఏం చేయాలనేసి. ఒకరోజు ఇంకా భార్య దగ్గర చెప్పాడనమాట. ఇలా మా అమ్మ, మా నాన్న అంటుండ్రు ఏం చేయాలి? నాకేం అర్థం అవ్వట్లేదంటే, ఏముందండి అవుతారు. ఎందుకు కారు? కాకపోతే వెయిట్ చేద్దాము. మనకిప్పుడు అంత తొందర ఏమొచ్చింది? మనం ముసలోళ్ళం అవ్వట్లేదు కదా! అనేసి ఆ అమ్మాయి కూడా చెప్పింది. తను కూడా సరే అనేసి నార్మల్‌గా తీసుకొని నార్మల్‌గానే ఉన్నాడు. ఇంకొక రోజైతే వాళ్ళ అమ్మ, నాన్న గట్టిగా చెప్పేసారు. ఆ అమ్మాయి వ- ఆ అమ్మాయికి పిల్లలు పుట్టరు. నువ్వు వేరే మ్యారేజ్ చేసుకో. నాకు మన్మడో, మనవరాలినో ఇవ్వు. నా ఇంటి పరువు నిలబెట్టు. ఆహ్, నా ఇంటి పేరు నిలబెట్టు అనేసి ఇంకా ఆ అబ్బాయిని ఫోర్స్ చేశారనమాట. నాకు అంటే ఇంకా ఆ అమ్మాయికి పుట్టరు ఖచ్చితంగా. నువ్వు విడాకులు ఇస్తావా? నీతో పెట్టుకుంటావా? నాకు తెలీదు. వేరే అమ్మాయిని పెళ్లి చేసుకో. మేము మంచి అమ్మాయిని చూస్తాము అనేసి ఇంకా అబ్బాయిని బలవంతం చేస్తా ఉన్నారు. ఇంకా అబ్బాయి కూడా కాదు ఖచ్చితంగా నేను చేసుకోను. వెయిట్ చేస్తాను అని చెప్పకుండా ఇంక తను ఏమనుకున్నాడో ఏమో నిజంగానే పుట్టరేమో అనేసి చెప్పేసి తను కూడా సరే అని తలకాయ ఊపాడు. ఇంక సరే అనేసి వాళ్ళతో పాటు <clears throat> వాళ్ళ అమ్మ నాన్నతో పాటు సరే అని చెప్పేసాడు. అయితే ఈ అమ్మాయికి చెప్పాడనమాట. ఇలా మా అమ్మ వాళ్ళు పెళ్లి చేయాలనుకుంటున్నారు వేరే పెళ్లి. నీకు పిల్లలు పుట్టట్లేదు కదా! అందుకనేసి మా అమ్మ వాళ్ళు వేరే పెళ్లి చేయాలనుకుంటున్నారు. నేను ఆ అమ్మాయి ఓహ్, మా అమ్మోళ్ళు చూసిన సంబంధం చేసుకుంటాను. అలాగే నీతో కూడా ఉంటాను. నేనేం వదిలిపెట్టను అని చెప్పడంతో అమ్మాయికి విపరీతమైన కోపం వచ్చేసి ఇష్టం వచ్చినట్టు తిట్టేసిందంట.
ఎందుకు ఇలా చేస్తావు? నేనున్నాక వేరే అమ్మాయిని ఎలా చేసుకుంటావు? అసలు ఇన్ని రోజులు మనం లవ్ చేసుకున్నాము. త్రీ ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి. నేనేంటో నీకు తెలీదా? నన్ను ఎలా వదిలేసి ఉంటావు? ఫైవ్ ఇయర్స్ మనం లవ్ చేసుకున్నాము. వద్దు అన్నా సరే ఒప్పించి పెళ్లి చేసుకున్నాము. ఇందుకేనా నువ్వు నన్ను వదిలేయడానికేనా? నువ్వు వేరే అమ్మాయిని తెచ్చుకొని నువ్వు వేరే అమ్మాయితో ఉంటే నీతో నేను ఎలా ఉంటాను అనేసి ఆ అమ్మాయి గట్టిగా గొడవ వేసుకుంది. గొడవ వేసుకోవడంతో ఆ అబ్బాయికి ఇంకా కోపం వచ్చేసి, నీ ఇష్టం నువ్వేం చేసుకుంటావో చేసుకో, నాకు సంబంధం లేదు, నాకు కూడా నిజం ఇప్పుడు చెప్తున్నాను విను, నాకు పిల్లలు కావాలి, పిల్లలు లేని దాన్ని నిన్ను ఎన్ని రోజులని నీతో ఉంటాను, నువ్వు ఒక గొడ్రాలు అనేసి ఆ అమ్మాయిని అనరాని మాటలు అనేసి ఆ అమ్మాయి మనసు ఇరగొట్టాడు. ఇంకా ఇరగొట్టడంతో ఇంకా వేస్ట్ అనేసి కొన్ని రోజులు ఇదే వాదన ఇదే గొడవలు అయింది. ఇంకా వేస్ట్ మారడు, ఇంకా వాళ్ళ అమ్మ నాన్న మాటల్లో పడిపోయిండు. ఇంకా వేరే పెళ్ళి కూడా అంటే వేరే సంబంధాలు కూడా చూసారు, ఒక సంబంధం ఓకే అయింది. ఇంకా ఇదంతా కాదు అని చెప్పేసి ఆ అమ్మాయి విడాకులు ఇచ్చింది. విడాకులు ఇచ్చి ఎవరిది ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారనమాట. ఇంకా నువ్వు వేరే అబ్బాయి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకొని అమ్మాయితో నువ్వు కాపురం చేస్తుంటే నేను ఎలా చూస్తాను, నువ్వు నాకు ఇంక అవసరం లేదు, నీ ఇంట్లో నేను పని మనిషిలాగా నీకు ఉంపుడు గత్తెలాగా నేను ఉండలేను, నేను నాకు అవసరం లేదు, నేను వెళ్ళి నా కాళ్ళ మీద నేను బ్రతకగలుగుతాను అనేసి ఆ అమ్మాయి అయితే ఇంకా వెళ్ళిపోయింది. విడాకులు ఇచ్చింది. ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకోండి అని చెప్పేసి అని అనుకుని ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకుంటున్నారు. ఈ అబ్బాయికి మ్యారేజ్ చేసుకున్నాడు, సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఓకే, ఓ కొడుకు పుట్టాడు. అది కొన్ని రోజులకు ఒక కొడుకు పుట్టాడు. కానీ వచ్చిన భార్య పెద్ద పరమ వేస్ట్ అనమాట. ఎట్లా అంటే అంత చెత్త క్యారెక్టర్. అత్తమామ అంటే గౌరవం లేదు, అత్తమామని హింసించడం, తిట్టడము, వాళ్ళకు వండి పెట్టకపోవడం, భర్త అంటే అంటే రెస్పెక్ట్ లేకుండా మాట్లాడడం, వల్గర్ వల్గర్ మాటలు మాట్లాడడము. ఆ అమ్మాయి క్యారెక్టర్ మొత్తం కొంచెం వేస్ట్ క్యారెక్టర్ మనం అనమాట. ఇంకా ఎట్లా అంటే ఏ ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడడము, ఇలాంటి క్యారెక్టర్ అనమాట. అస్సలు మంచి క్యారెక్టర్ దొరకలే. అయితే ఎవరైతే ఫస్ట్ మ్యారేజ్ చేసుకున్నారో ఉన్న అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి విడాకులు ఇచ్చి వెళ్ళిపోయింది కదా, ఆ అమ్మాయి కూడా కొన్ని రోజుల తర్వాత ఆ అమ్మాయి కూడా పెళ్లి చేసుకుంది. అంటే మా అమ్మాయికి ఒక అబ్బాయి పరిచయం అయ్యాడు. ఆ అబ్బాయితో కొన్ని రోజులు ఉన్నది, మాట్లాడింది. అంటే ఇలా నాకు పిల్లలు పుట్టరు అనేసి ఆ అబ్బాయి ఆ అబ్బాయికి చెప్పేసింది. ఆ అబ్బాయి సరే నాకు పిల్లలు లేకున్నా సరే నీతో ఉంటే చాలు, నీ క్యారెక్టర్ నాకు నచ్చింది అని చెప్పేసి సంథింగ్ వాళ్ళిద్దరు మాట్లాడుకొని ఆ అబ్బాయి అంటే ఆ అమ్మాయి కూడా పెళ్లి చేసుకుంది. కానీ ఆ అమ్మాయి పెళ్లి చేసుకున్నాక ఆ అమ్మాయి నిజంగా ఇక్కడ షాక్ ఏంటంటే ఆ అమ్మాయి కూడా ఒక బాబు పుట్టాడన్నమాట. ఆ అమ్మాయికి కూడా బాబు పుట్టాడు. ఆ విషయము ఇతనికి తెలిసిందనమాట. ఫస్ట్ భర్తకు తెలిసి, అరే అనవసరంగా నేను మంచి అమ్మాయిని మిస్ అయ్యానే, అనవసరంగా కొన్ని రోజులు ఆగింటే అయిపోతుండే అనేసి ఇప్పుడు చాలా అంటే చాలా బాధపడుతుంది. ఇక్కడ ఈ అమ్మాయికి అంటే ఇప్పుడు సెకండ్ చేసుకున్న అమ్మాయి టార్చర్ పెడుతుంది, ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేస్తుంది.
అయితే ఆ అమ్మాయికి విడాకులు ఇవ్వలేడు. విడాకులు ఇస్తే తాట తీసేస్తది. అలా అనేసి ఇంకా వేరే అమ్మాయితో ఉండలేడు. అనవసరంగా చేసుకున్నానే, మంచి భార్యను వదులుకున్నానే, మంచి జీవితాన్ని నా చేయి చేయిలారా నాశనం చేసుకున్నానే, నేను చేసిన చిన్న మిస్టేక్ వల్ల నా తల్లిదండ్రులు చెప్పిన మాట వినేసి నేను ఆలోచించకుండా చిన్న మిస్టేక్ వల్ల నా జీవితమే నాశనం అయ్యింది. ఇంకొన్ని రోజులు ఆగింటే పుట్టేవాళ్ళేమో అనేసి రకరకాలుగా ఆయన అనుకున్నాడు. అయితే ఇక్కడ నిజంగా చెప్తున్నాను, ఎవ్వరికైనా సరే అందరూ అమ్మాయిలు ఒకలా ఉండరు. కొంతమందికి లేట్‌గా పుడతారు. కొంతమందికి తొందరగా పుడతారు. కొంతమందికైతే పెళ్ళైన టెన్ ఇయర్స్‌కి, లెవెన్ ఇయర్స్‌కి, ట్వంటీ ఫైవ్ ఇయర్స్‌కి వాళ్ళు ఓల్డ్ అయ్యే టైంలో కూడా ప్రెగ్నెన్సీ అయ్యేవాళ్ళు ఇప్పుడు ఇప్పుడు అంటే చాలామందిని చూస్తున్నాము. కానీ వీళ్ళిద్దరు లవ్ చేసి పెళ్లి చేసుకున్నప్పుడు జీవితాంతం కలిసి మెలిసి హ్యాపీగా ఉంటాను అంటేనే చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న రీజన్‌లకు పిల్లలు పుట్టట్లేదనేసో, ఇంకా అమ్మ నాన్న మాటలు వినేసి ఇంట్లో పని చేయట్లేదనో, చిన్న చిన్న దాంట్లో గొడవలు పడి విడాకులు తీసుకోవడం కరెక్ట్ కాదు. మీరు కూడా దయచేసి ఇలాంటి చిన్న మిస్టేక్‌లు అస్సలు చేయకండి. ఇలాంటి మిస్టేకులు చేసి మీ జీవితాలు మీరే నాశనం చేసుకోకండి.